వార్తలకు తిరిగి స్వాగతం. యాసంగి సీజన్లో ఎకరం పంట కూడా ఎండకుండా ఇరిగేషన్, వ్యవసాయాధికారులు రైతులకు సహకరించాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సూచించారు. నల్గొండ జిల్లా కేంద్రంలో ఉమ్మడి నల్గొండ జిల్లా వేసవి కార్యాచరణ ప్రణాళికపై శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, జిల్లా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ ఇరిగేషన్ ఇంజనీర్లు నిత్యం ప్రాజెక్టులపై పర్యవేక్షణ చేయాలని, క్షేత్రస్థాయిలో కాలువలపై పర్యటించాలని అన్నారు. అందుబాటులో ఉన్న సాగునీరు రైతులకు అందించడానికి పటిష్టమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. వేసవి ముగిసేంత వరకు అవసరమైన తాగునీరు మిషన్ భగీరథ పథకం ద్వారా అందించేందుకు ఇబ్బంది లేదని, సరఫరా ఇబ్బందులు లేకుండా ఈఎన్సీ స్థాయిలో దృష్టి సారించాలన్నారు. మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రాజెక్టుల కాల్వలపై వందలాది మోటార్లు ఏర్పాటు చేయడంతో దిగువ ఆయకట్టుకు నీరందడం లేదని, వీటిని క్రమబద్ధీకరించాల్సిన అవసరం ఉందన్నారు. ఇక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఇరిగేషన్, విద్యుత్, తాగునీటి సమస్యలు రాకుండా అధికారులు వేసవి ముగిసేంత వరకు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
మార్చి నెలలోనే ఎండాకాలం సమీపించిన నేపథ్యంలో ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన సాగునీరు, త్రాగునీరు, విద్యుత్కు సంబంధించిన అవసరాలపై రివ్యూ మీటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. సూర్యాపేట జిల్లాలోని తుంగతుర్తి నియోజకవర్గంలో, అటు యాదాద్రి జిల్లాలోని భువనగిరి, రాజాపేట మండలాల్లో ఉన్న సమస్యలను మా ఎమ్మెల్యేలు వివరించారు. దీనికి సంబంధించి అధికారులు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలని, ప్రతిపక్షాలు రాజకీయం చేయకముందే సమస్యలు పరిష్కరించాలని మంత్రి కోరారు. నల్గొండ నుంచి మంజుల, దూరదర్శన్.